క్రొత్త నిబంధన గ్రంథములోని 10వ పుస్తకము, పరిశుద్ధ గ్రంథములోని 49వ పుస్తకము అయిన అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ప్రారంభము. ఎఫెసీయులకు రాసిన పత్రిక
ఎఫెసీయులకు రాసిన పత్రిక
6 అధ్యాయములలో మొదటి అధ్యాయము.
6 అధ్యాయములలో మొదటి అధ్యాయము.
దేవుని చిత్తము వలన
దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు
క్రీస్తు యేసు అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
ఎఫెసులోనున్న పరిశుద్ధులను
ఎఫెసులో ఉన్న పరిశుద్ధులు
క్రీస్తు యేసునందు విశ్వాసులునైన వారికి
క్రీస్తు యేసునందు విశ్వాసులు అయిన వారికి
శుభమని చెప్పి వ్రాయనది.
శుభమని చెప్పి వ్రాయనది.
మన తండ్రి అయిన దేవుని నుండియో
మన తండ్రి అయిన దేవుని నుండి
ప్రభువైన యేసుక్రీస్తు నుండియో
ప్రభువైన యేసుక్రీస్తు నుండి
మీకు కృపయు
మీకు కృపయు
సమాధానమును కలుగునుగాక.
సమాధానమును కలుగునుగాక.
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క
తండ్రియగు దేవుడు
తండ్రియగు దేవుడు
స్తుతింపబడునుగాక.
స్తుతింపబడును గాక.
ఆయన క్రీస్తునందు
ఆయన క్రీస్తునందు
పరలోక విషయములలో
పరలోక విషయములో
ఆత్మ సంబంధమైన
ఆత్మ సంబంధమైన
ప్రతి ఆశీర్వాదమును
ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించెను.
మనకు అనుగ్రహించెను. ఎట్లనగా మన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన
ఎట్లనగా మన ప్రియుని తను ఉచితముగా మనకు అనుగ్రహించిన
తన కృపా మహిమకు కీర్తి కలిగినట్లు
తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు
తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున
తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా
యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై
తనకు కుమారులుగా స్వీకరించుటకై
మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకుని
తన కోసము నిర్ణయించి
మనము తన ఎదుట పరిశుద్ధులమును
మనం తన ఎదుట పరిశుద్ధులమును
నిర్దోషములమునై
నిర్దోషములమై ఉండాలని
ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునిపే
జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత
ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను
ఆయన క్రీస్తులో మనలను
ఏర్పరచుకొనెను.
ఏర్పరచుకొనెను.
దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి
దేవుని కృపా మహిమైశ్వర్యమును బట్టి
ఆ ప్రియుని యందు
ఆ ప్రియుని
ఆయన రక్తము వలన
ఆయన రక్తము వలన
మనకు విమోచనము
మనకు విమోచనము అనగా
అనగా మన అపరాధములకు
మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
క్షమాపణ మనకు కలిగి ఉన్నది. కాలము సంపూర్ణమైనప్పుడు
కాలము సంపూర్ణమైనప్పుడు
జరగవలసిన ఏర్పాటును బట్టి
జరగవలసిన ఏర్పాటును బట్టి
ఆయన తన దయా సంకల్పము చొప్పున
ఆయన తన దయా సంకల్పము చొప్పున
తన చిత్తమును గూర్చిన మర్మమును
తన చిత్తమును గూర్చిన మర్మమును
మనకు తెలియజేసి
మనకు తెలియజేసి
మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు
మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచనము కలుగుటకు
ఆ కృపను మన ఎడల విస్తరింపజేసెను.
ఆ కృపను మన ఎడల విస్తరింపచేసెను.
ఈ సంకల్పమును బట్టి
ఈ సంకల్పమును బట్టి
ఆయన పరలోకములో ఉన్నవే గాని
ఆయన పరలోకంలో ఉన్నవే గాని భూమి మీద ఉన్నవే గాని సమస్తమును క్రీస్తునందు
భూమి మీద ఉన్నవే గాని సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలెనని
ఏకముగా సమకూర్చవలెనని
తనలో తాను నిర్ణయించుకొనెను.
తనలో తాను నిర్ణయించుకొనెను.